దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ప్రతిరోజు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క వాగ్దానముల ద్వారా మీరు మీ కుటుంబాలు ఎంతగానో దీవించబడుతూ ఉన్నాయని, ఆస్వాదింపబడుతూ ఉన్నాయని నమ్ముచి ఉన్నాను. ప్రతిరోజు పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు మనము నమ్మకంతో, విశ్వాసముతో పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ కార్యాలు మన జీవితంలో నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటారు. ఈ కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రేమతో కోరుతూ ఉన్నాను. ఈ యొక్క పరిచర్యల నిమిత్తం మీరందరూ కూడా మీ యొక్క అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకొని ప్రభు మన కొరకు సిద్ధపరిచిన అమూల్యమైన వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు 2వ గ్రంథము 20వ అధ్యాయము 27వ వచనమును చదువుకుందాం. యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరచెను. దేవుని స్తోత్రం. దేవుడు ఈ దినం ఒక అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని మనందరికీ కూడా ఆయన ఇస్తూ ఉన్నారు. రెండు విషయాలు ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఒకటి జయము, రెండు సంతోషము. ఈ రెండు కూడా దేవుడు ఎవరికి ఇచ్చారు అంటే యెహోషాపాతుకు, అలాగే యూదా ప్రజలందరికీ కూడా దేవుడు ఈ ఆశీర్వాదం ఇచ్చి ఉన్నారు. ఎందుకు దేవుడు ఇచ్చారు అంటే వారి మీదకి ముగ్గురు రాజులు, దేశాలు యుద్ధానికి వచ్చినప్పుడు వారు ఆ పరిస్థితిని చూచి, ఆ శత్రు సమూహమును చూచి, ఆ రాజులను చూచి వారు దేవుని దగ్గరకు వచ్చారండి. దేవుని దగ్గరకు వచ్చి ఉపవాసముతో వచ్చి దేవుని దగ్గర వారి యొక్క సమస్యలను చెప్పుకున్నారు.
మనుషుల వైపు వారు తిరగలేదు, కానీ దేవుని వైపు ఉపవాసముతో ఉండి దేవుని వైపు తిరిగారు. దేవుని దగ్గర వారి యొక్క కష్టాన్ని, బాధను చెప్పుకున్నారు. వారు అన్నారు, మాకు శక్తి సరిపోదు, మా బలము సరిపోదు, కాబట్టి మీ బలం మాకు కావాలి. ఈ శత్రువులను జయించాలి అంటే మీ శక్తి మాకు కావాలి, మాకు సహాయం చేయండి అని దేవుని వైపు తిరిగారు. అంత మాత్రమే కాదండి, వారు ప్రార్థన చేశారు, దేవుని వైపు తిరిగారు, దేవుని యొక్క సహాయాన్ని కోరుకున్నారు, దేవుని స్తుతించారు. దానిని బట్టి వారి యొక్క శత్రువుల మీద దేవుడు ఘనమైన విజయాన్ని వారికి అనుగ్రహించారు. అంత మాత్రమే కాదు, గొప్ప సంతోషాన్ని దేవుడు వారికి ఇచ్చి ఉన్నారు. దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు, ఎన్నో శ్రమల గుండా మనం వెళుతూ ఉండవచ్చు. కానీ ఈరోజు వాటన్నిటి మధ్యలో దేవుణ్ణి ప్రశ్నించకుండా దేవుని వైపు మనము తిరిగి దేవుని యొక్క సన్నిధానములో మొరపెట్టినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, మన విజ్ఞాపన దేవునికి తెలియచేసినప్పుడు ఖచ్చితంగా మనకున్నటువంటి బాధ నుండి, కష్టం నుండి మనలను విడిపించి మనకు జయము అనుగ్రహించి గొప్ప సంతోషము, సమాధానము ఆయన మనకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఉదయం లేవంగానే మీరు దేవునితో సమయాన్ని గడపండి, ప్రార్థన చేయండి, వాక్యం చదవండి. దేవునితో సహవాసం చేసినప్పుడు దేవుడు ప్రతి విషయాలలో విజయం మనకు అనుగ్రహిస్తారు. మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో, మీ యొక్క కుటుంబ జీవితంలో, మీకు కలిగిన ప్రతి వాటిలో కూడా దేవుడు విజయం అనుగ్రహిస్తారు, సంతోషాన్ని కూడా ఆయన ఇస్తారు. కాబట్టి అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరకు అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మాకు మీరిచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానం బట్టి మీకు వందనాలు ప్రభువా. అయ్యా, మాకు కూడా జయమును అనుగ్రహించండి, సంతోషం అనుగ్రహించండి ప్రభువా. మీకు వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. మేము కూడా మా కష్టములో, మా యొక్క ఇబ్బందిలో మీ వైపు తిరగడానికి, మీ సహాయాన్ని కోరుకోవడానికి, మీ పాదాలు పట్టుకోవడానికి మా చేయమని చూస్తున్న ప్రతి జరిగిన వారు ఏమైతే అనుకుంటున్నారో వారి మనసు యేసు నామమున అడిగి వేడుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదము సదాకాలం కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మును గాక.